కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం సంస్కృతి సతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయా సదనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ దాసోహం. 27వ పాసురం కూడారై పాసురంలో సన్మానం కోరుకుంది మన గోదాదేవి. అందుకని అది చాలా గొప్ప పాసురం అండి అని అంటూ ఉంటారు. ఈరోజు మనం చదువుకోబోయే 29వ పాసురం అంతకంటే అత్యుత్తమమైన పాసురం అని అంటారు పెద్దలందరూ కూడా. ఇదే వేద తాత్పర్యము అని అంటారు. అసలు చెప్పాలంటే వేదంలో కూడా చెప్పనటువంటి విషయాన్ని మన గోదానాచ్యార్ ఈరోజు పాసురంలో కోరుకుంటోంది అని అంటారు. సంసారులకి మహర్షులకి తేడా ఉంటుంది, అలాగే మహర్షులకి ఆళ్వార్లకి చాలా తేడా ఉంటుంది అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఆళ్వార్లందరిలో కూడా ఆండాళ్ళకు ఉండేటువంటిది ఇంకా గొప్పతనం. చాలా ఆండాళ్ళ యొక్క జ్ఞానం చాలా విశేషమైనటువంటి జ్ఞానం. నిత్యసూరుల్లో కూడా అటువంటి జ్ఞానం ఉన్నవారు లేరు అని మన పెద్దలు పూర్వాచార్యులు అంటూ ఉంటారు. పదుగురు ఆళ్వార్లకి ఒకే బిడ్డగా అవతరించింది కదండి, వారి జ్ఞానం అంతా ఈమెకు వచ్చేసింది. అందుకనే ఈమె ఎంతో చక్కగా పరమాత్మని కోరుకున్నది. ఏం కోరుకోవాలో ఎలా కోరుకోవాలో ఈరోజు చక్కగా కోరుకుంటోంది. భగవంతుణ్ణి మనం ఏయేయో కోరికలు కోరుతూ ఉంటాం. డబ్బు వచ్చాక ఇంకా మాకున్న రోగాలు తొలగించు, మాకు ఇంకా సుఖాలు కావాలి, మా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, మా పిల్లలకి ఉద్యోగాలు రావాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఎన్నో కోరుకుంటాం. మనకంటే మంచిగా కోరుకుంటారు మహర్షులు, వారికంటే మంచిగా అందంగా కోరుకుంటారు ఆళ్వార్లు. వారందరికంటే కూడా ఎవరూ కోరనిది ఇలా కోరుకోవచ్చు అని చెప్పి ఈరోజు తిరుప్పావై ప్రబంధం యొక్క తాత్పర్యాన్ని ఈ పాసురంలో భగవంతుని ముందు విన్నపిస్తోంది మన గోదాదేవి. మోక్షం అంటే మహానందము అని చెప్పి ముక్తిర్మోక్షం మహానంద అని అంటూ ఉంటారు. అంటే దుఃఖం కొంచెం కూడా లేనటువంటి ఆనందం మాకు కావాలి. అది ఎప్పుడు వస్తుంది? ఈ శరీరాన్ని విడిచిపెడితేనే అటువంటి ఆనందం లభిస్తుంది. అది ఎవరిస్తారండి ఆ ముక్తిని మోక్షాన్ని అంటే శ్రీమన్నారాయణుడే ఇస్తాడండి. అదేంటండి లోకంలో 33 కోట్ల మంది దేవతలను చెప్తూ ఉంటారు కదా, ఇంతమంది ఉంటే శ్రీమన్నారాయణుడు ఒక్కడే ఇస్తాడని అంటారేంటి మీరు? ఉన్నారు నిజమే, బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, వరుణుడు, సూర్యుడు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళిచ్చేది స్వల్పంగానే ఉంటుంది. మనకు కూడా గవర్నమెంట్ ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ కింద తన సహాయం కోసం క్యాబినెట్ మినిస్టర్స్ అందరినీ వేసుకుంటాడు. ఆ క్యాబినెట్ మినిస్టర్స్ కూడా మళ్ళీ సహాయం కోసం ఇంకా మంత్రుల్ని ఉంటూ ఉంటారు. అలాగే శ్రీమన్నారాయణుడు కూడా తను ఈ లోకాలన్నింటినీ పరిపాలించడానికి వీలుగా ఒక సిస్టమ్ పెట్టుకొని ఒక్కొక్క డిపార్ట్మెంట్ని ఒక్కొక్కరికి అప్ చెప్పాడు. బ్రహ్మ నువ్వు పుట్టించు, ఇంద్ర నువ్వు దిక్పాలకులందరికీ నాయకుడివై ఉండు, రుద్ర నువ్వు సంహారానికి అధిపతిగా ఉండు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని వాళ్ళకి ఇచ్చాడు. మరి ఆ పోర్ట్ఫోలియో ఉన్నవాళ్ళు కొంతవరకే కదా పని చేసి పెట్టగలరు. అదే వీళ్ళందరినీ నియమించిన వాడి దగ్గరికి వెళ్తే మన పని సంపూర్తిగా అవుతుంది. అందుకని బ్రహ్మాది దేవతలకి ఆ పదవులనిచ్చింది స్వామి నారాయణుడే. ఆ పదవులకు కావలసిన వసతులనిచ్చింది నారాయణుడే. వారు ఆ పదవుల్ని నిలబెట్టుకోవడం కోసం కొన్ని వరాలు ఇస్తూ ఉంటారు. ఆ వరాల్ని ఇచ్చే శక్తిని ఇచ్చింది కూడా నారాయణుడే. దీన్ని కృష్ణ పరమాత్మే భగవద్గీతలో డైరెక్ట్గా చెప్తాడు. నేను ఫలాల్ని మీకు ఇతర దేవతలు ఇస్తున్నారు అంటే వాళ్ళకి నేను ఇస్తే మీకు ఆ దేవతలు ఇస్తారు. ఆయా దేవతల ద్వారా మీరు తీసుకుంటున్నారు, కానీ ఇచ్చేది ఫలాలు ఇచ్చేది నేనేనండి అని కృష్ణ పరమాత్మ చెప్తాడు భగవద్గీతలో అర్జునుడికి. అందుకని ఆయా దేవతలు ఇస్తున్నారు ఫలములు అంటే శ్రీమన్నారాయణ ద్వారా వాళ్ళు గ్రహించి అది మనకి అందజేస్తూ ఉన్నారు. అందువల్ల మనం జీవితంలో అత్యుత్తమమైనటువంటి ఫలం కావాలి అని అనుకుంటే, ఇక మళ్ళీ ఒక అమ్మ కడుపున పుట్టకూడదు అని మనం అనుకుంటే శ్రీమన్నారాయణ్ణి ఆశ్రయించి మనం మోక్షాన్ని కోరుకోవాలి అని వేదం చెప్తోంది, శాస్త్రం చెప్తోంది. కానీ ఆ మోక్షానికంటే కూడా మించి కోరుకుంటోంది మన గోదాదేవి ఈరోజు పాసురంలో 29వ పాసురంలో. ఆ కోరిక ఏంటో అంత మిగిలిన ఆళ్వార్లు కూడా కోరుకోని విధంగా కోరుకున్న ఆ గొప్పతనం ఏంటో తెలుసుకుందాం పాసురాన్ని అనుసంధానం చేసుకుని. சித்தன் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரையடியே போத்தும் பொருள் கேளாய் பெத்தம்மே துண்ணங்குலத்தில் பிறந்து நீ குத்தேவலங்களை கொள்ளாமல் போகாதோ இத்தப்பறை கொள்வானன்று காண் கோவிந்தா எத்தைக்குமேழேழு பிறவிக்கும் உந்தன்னோடுத்தோமேயாவோம் உனக்கே நாமாள் செய்வோம் மத்தனங்காமங்கள் మాతెలోరెంబావాయ్. ఈ 29వ పాసురం 30 పాసురాన్ని మనం ప్రతిరోజు సాతుమరే సమయంలో శ్రీమన్నారాయణ దగ్గర ఆరాధన అయిపోయాక ఒక మంగళాశాసనం చేశాక ఈ పాసురాల్ని చామరం వేస్తూ విన్నపిస్తాం కదా. అటువంటి సారవంతమైనటువంటి పాసురాలు చివరి ఉండే పాసురాలు. సిత్తం సిరగాలే వందు ఉన్నై చేవిత్తు, ఉందన్నే చేవిత్తు. స్వామి మేము వచ్చాము. ఎప్పుడొచ్చాము? సిరుగాలే అంటే తెల్లవారుజామున. సిత్తం సిరుగాలే ఇంకా తెల్లవారుజామున కంటే ముందే బ్రాహ్మీ ముహూర్తంలోనే మేము వచ్చాము. వందు వచ్చాము ఎందుకు? ఉన్నై చేవిత్తు, నిన్ను సేవించడానికి వచ్చాం మేము. ఉన్ పొత్తామరేడియే పోత్తుం పొరుள் కేళాయ్. స్వామి నీ యొక్క పొన్ తామరే అందమైనటువంటి తామరల వంటి అడి అంటే పాదాలు, అటువంటి శ్రీపాదాల్ని కీర్తించడానికి మంగళాశాసనం చేయడానికే మేము వచ్చాము. అదే ప్రయోజనంగా భావించి మేము వచ్చాము. కేళాయ్ ఎందుకు వచ్చాము? మంగళాశాసనం చేశాము, మాకు ఇంకా కావాలి, దానికి ఏదో చెప్తున్నాము విను అని అంటున్నారు. మార్గశీర్ష మాసంలో మామూలుగానే చలి అధికంగా ఉంటుంది, తెల్లవారుజామున ఇంకా అధికంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ చలిని కూడా లెక్క చేయకుండా మేము వచ్చాము. ఇలా వచ్చాము అంటే మేం రాలేదు, వచ్చేలా నువ్వు చేసావు. నీ మీద ప్రేమ కలిగించి మమ్మల్ని నీ మీద అభిముఖులయ్యేలా నువ్వు చేసుకొని ఇక నిలిచి ఉండలేని స్థితి కల్పించి నిన్ను ఎప్పుడు చేరదామా, వచ్చి నిన్నెప్పుడు కీర్తిద్దామా, నీకెప్పుడు మంగళాశాసనం చేద్దామా అనేటువంటి త్వర మాలో కలిగించావు నువ్వు. కలిగించి ఇక నిలబడలేనటువంటి స్థితి, నువ్వు లేకపోతే నిలబడలేనటువంటి స్థితిని మాకు కలిగించావు. అలాంటి స్థితి కలగడం వలన మేము నిలబడలేక నీకు వచ్చి మంగళాశాసనం చేశాము. మంగళాశాసనం చేశాము అంటే ఓ వచ్చి ఏదో పొగుడుతున్నారంటే ఏదో కావాలనుకుంటున్నారేమో అని లోకంలో అనుకునే విధంగా అనుకునేవు. అలా అనుకోకు. వేరే ప్రయోజనం ఆశించి మేము మంగళాశాసనం చేయలేదు. మంగళాశాసనం చెయ్యడమే ప్రయోజనంగా మేము వచ్చి నీకు మంగళం పాడేమే తప్ప మంగళాశాసనం చేసి స్వామి మాకు అది ఇస్తావా, మాకు ఇది ఇస్తావా అని చెప్పి అడిగి వెళ్ళేవాళ్ళం, అడిగి పుచ్చుకుని వెళ్ళేవాళ్ళం మేము కాదు. మా స్వరూపం ఏంటి? ప్రపత్తి చేశాము, నువ్వే దిక్కు అని ఉన్నాము, అలాంటప్పుడు నువ్వు చల్లగా ఉండాలి అని కోరుకుంటాం మేము. నీకు మంగళాశాసనం చేయడమే మాకు ప్రయోజనం తప్ప మంగళాశాసనం చేసి వేరే ప్రయోజనాన్ని ఆశించి మా స్వరూపాన్ని పోగొట్టుకునే వాళ్ళం మేము కానే కాదు. మాకు ఆ ఉద్దేశాలే లేవు అసలు. వచ్చి నిన్ను కళ్ళారా సేవించుకోవాలి అని అనుకున్నాము, ఆ భాగ్యాన్ని మాకు ఇచ్చావు. నీ యొక్క బంగారు పాద పద్మాలను సేవించుకునే భాగ్యం కలిగింది. ఆగలేకపోయాము, పోత్తి పోత్తి అంటూ మంగళాశాసనం చేసేసాము. అయింది కదా. ఇప్పుడు మాకు ఇంకా కావాలి, అదేంటో చెప్తాం. కోరిక తీరాలనుకోండి, మనం ఏం చేయాలి? ముందు వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలి. ఆ తర్వాత మనకేం కావాలో మనం చెప్పాలి. అలా ముందు పరమాత్మని, స్వామి మాకు ఇన్ని ఇచ్చావు కదా నువ్వు, అలాగే ఇది కూడా ఇవ్వా అని అడుగుతున్నాం మనం. అంతే తప్ప ఎన్ని ఇచ్చినా స్వామి నాకు ఇది పోగొట్టు, స్వామి నాకు అది పోగొట్టు అని కంటే, ఆహా ఎన్ని ఇచ్చావయ్యా నువ్వు, నాకు ఎన్ని ఇచ్చావయ్యా అని ఆనందపడుతుంటే ఆయన ఆనందంతో ఇంకా ఇంకా మనల్ని అనుగ్రహించాలి అని అనుకుంటాడు కదా. మేము ఈ జన్మలో అసలు నిన్ను చేరతామా అనుకునే స్థితిలో ఉన్నాం మేము. ఎందుకంటే పెద్దలందరూ మమ్మల్ని రిస్ట్రిక్ట్ చేశారు, మమ్మల్ని నీ దగ్గరికి రానివ్వలేదు. అలాంటి స్థితిలోంచి నీ సన్నిధి దాకా వచ్చేలా చేసావు నువ్వు. అలాగే నీ సన్నిధి లోపలికి అనుమతించి నీ యొక్క దర్శనాన్ని మాకు అనుగ్రహించావు. నీవు నడిచి వస్తుంటే ఆ నడకల సౌందర్యాన్ని అనుభవింపచేశావు. నీకు మంగళాశాసనం చేసే భాగ్యాన్ని మాకు ఇచ్చావు. ఇంతకంటే మాకు ఇంకేం కావాలయ్యా? ఈ జీవుడిగా ఒక శరీరాన్ని ధరించి ఉన్నందుకు పరమాత్మకి మంగళాశాసనం చేయడం కంటే వేరే ప్రయోజనమే లేదు మాకు. ప్రపత్తి చేసిన వాళ్ళందరూ ఇలాగే కదండి ఉండాలి. ఆచార్యులు కూడా మనకు సమాశ్రయణాలు చేసి ప్రపత్తి చేయించే సమయంలో ఏమంటారు? మంగళాశాసనం, పరమాత్మకి మంగళాశాసనం చేయడానికి ఇంకొక జీవుడు వచ్చాడు కదా అని ఆనందంతో చేస్తారు. అదే మాకు కావలసినటువంటి అర్థము, పరమార్థము. నీకు మంగళాశాసనం చేయడానికే మేము వచ్చాము. ఉందన్నే సేవిత్తు. సుదూరమపి గంతవ్యం ఎత్ర భాగవత స్థితాః. భాగవతులు ఉండే చోటికి భగవంతుడే అసలు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడట. అలాగే శ్రీరాముడు కూడా వెళ్తాడు కదండి ఋషిపుంగవులు వస్తే కనుక. అలాగే ఈ గుహుడి దగ్గరికి కూడా చెప్పుకుంటాం, అయ్యో అయ్యో నువ్వే నడిచొచ్చావా, నువ్వే నడిచొచ్చావా అని అంటాడు స్వామి. అలాగే మేమందరము నీ దగ్గరికి వచ్చాం, మేము నిన్ను కీర్తించాలని వచ్చాం. పొత్తామరేడియే పోత్తుం, నీ స్పృహణీయమైనటువంటి కోరదగినటువంటి బంగారు వంటి తామర పాద పద్మాలున్నాయే వాటినే కీర్తించాలి అని చెప్పి వచ్చాము. ఈ నీ శ్రీపాదాలు ఏం చేస్తాయి? మాకుండే అమంగళాలన్నీ అవే తొలగించేస్తాయి. వేరే మేము కోరుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. మంగళాశాసనమే మాకు కోరికతోటి మేము వచ్చాము.
ఉన్ పొత్తామరి అడియే పోతుం పొరుళ్ కేళాయ్. స్వామి, ఇంకొకటి అడుగుతున్నాం మేము, దాన్ని కూడా తీర్చవలసింది అని అంటున్నారు. నిన్న అడిగారు కదా, ఏదో పరై పరై అన్నారు కదా. అయ్యో కాదు, మాకు కావలసిన పరై ఏంటో ఇప్పుడు చెప్తాం మేము, విను అని చెప్తున్నారు. ఏంటండి అంటే పెత్తమ్మేయత్తున్నాం కులత్తిల్ పిరందా. మేమందరం ఎక్కడ పుట్టామో తెలుసు కదా నీకు. పెత్తం మేయత్తున్నాం కులత్తిల్ పిరంద, ఏమీ లేదు, ఆ పశువుల్ని మేపుకోవడం, మాకు ఆకలేస్తే భోంచేయడం, ఇంతే మాకు తెలిసింది. అలాంటి కులంలో వచ్చి పిరంద నీ, నువ్వు వచ్చి ఎక్కడ పుట్టావు? ఇలాంటి గోపకులంలో, మా గోపకులంలో వచ్చి అవతరించావు. మరి మాతో పాటు సమానంగా వచ్చి అవతరించినప్పుడు నీ కుత్తేవల్ ఎంగళై కొళ్ళామల్ పోగాదు. మరి మేం చేసే కైంకర్యాలన్నింటినీ కూడా నువ్వు స్వీకరించాలి కదా. మాతో సమానంగా వచ్చావు, మరి మేం చేసే సేవలు కూడా నువ్వు స్వీకరించాలి. ఎలాంటి సేవలు? కుత్తేవల్ అంటే ఆంతరంగికమైనటువంటి కైంకర్యాలు. కొన్ని కైంకర్యాలు బయట బయట చేస్తూ ఉంటాం మనం. కొన్ని కైంకర్యాలు చాలా సామీప్యంగా పెరుమాళ్ళకి సమీపంగా ఉండి మనం చేసే కొన్ని కైంకర్యాలు ఉంటూ ఉంటాయి. అలాంటి ఆంతరంగికమైనటువంటి, అంటే నీకు చాలా దగ్గరగా ఉండేవాళ్ళు చేస్తూ ఉంటారే సేవలు, అలాంటి సేవలు మాచే నువ్వు స్వీకరించవలసిందే. ఎందుకంటే నీ అంతటి నువ్వే వచ్చి ఇక్కడ అవతరించావు. పరంపదల్లో ఉండే వాడివి ఎంచుకుని మాతో పాటు సమానంగా నువ్వు వచ్చి ఈ గోపకులంలో కేవలం తినడం తప్ప, ఆ పశువుల్ని మేపడం తప్ప ఇంకొక జ్ఞానం లేనటువంటి మా కులంలో నిన్నెవరు పుట్టమని అడిగారు? నీ అంతటి నువ్వే వచ్చావు కదా. సరే పుట్టావు, పుట్టినప్పుడు మరి మా యొక్క కైంకర్యాల్ని నువ్వు స్వీకరించాలి కదా అని అంటున్నారు. కుత్తేవల్ ఎంగళై కొళ్ళామల్ పోగాదు. మేము ఏదో తింటూ తిరుగుతూ ఇన్నాళ్ళు గడిపేశాం మేము. అలాంటి మమ్మల్ని నువ్వేం చేశావంటే మా స్థితిని మార్చేశావు. భగవంతుడు అంటే ఉండే వైముఖ్యాన్నంతా పోగొట్టేశావు. ఆ నీ వైపు సుముఖులుగా అయ్యేలా మమ్మల్ని తీర్చిదిద్దేశావు. అంటే నీ దివ్యమంగళ విగ్రహాన్ని చూపించి, నీ గురించి, నీ కళ్యాణ గుణాల గురించిన జ్ఞానాన్ని మాకు కలిగించి, ఇప్పుడు నువ్వు లేకపోతే మేము ఉండలేని స్థితిని మాకు కలిగించేశావు. కలిగించేసి ఇప్పుడు మా కైంకర్యాలు నువ్వు స్వీకరించను అంటే ఎలా కుదురుతుంది? ఇత్తెప్పరే గొల్వానన్రుగాణ్ గోవిందా. స్వామి, మేము అడగాలనుకుంటున్నది ఇదే. ఇన్నాళ్ళు మేమేదో ఏదో ఇత్తే పరే గొల్వానన్రుగాణ్, ఇన్నాళ్ళు పరే పరే అన్నాం మేము. అదంతా అన్నది ఏదో తప్పెట కావాలి అని అడిగిందంతా కూడా ఈ లోకంలో ఉండే వాళ్ళ కోసం మేము అడిగామంతే.
అంటే ఈ గోపకులంలో ఉండే పెద్దలు ఏయో వర్షాలు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని అన్నారని చెప్పేసి మేము పర అనే వాయిద్యం కోసం వచ్చాము అని ఊరి వారి కోసం చెప్పేమే తప్ప మేము మా అంతటా మేము కోరుకున్నది మాత్రం ఇదే, నీకు మంగళాశాసనం చెయ్యడమే మేము కోరుకుంటున్నాము. అండ్రుకాణ్ గోవిందా, ఈ ఏదో లోకంలో చెప్పుకునే వాయిద్యం కోసం కాదు మేము వచ్చింది ఓ గోవిందా అని ఈరోజు పాసురంలో కూడా గోవిందనామాన్నే చెప్తుంది మన గోదాదేవి. ఇంతకాలం చెప్పిన పర వేరు, ఇప్పుడు మేము నిజంగా పర అంటే ఏం కావాలో మేము అడుగుతాము. ఈ గోపికలు ఈ వ్రతంతో ఏం పొందాలని అనుకుంటున్నారో స్పష్టంగా చెప్తున్నారు. ఇంతసేపు దీన్ని ఏమన్నారు ఇన్నాళ్ళును? మార్గశీర్ష స్నానము అన్నారు, పర పర అని అన్నారు. కానీ ఇప్పుడు అడగవలసింది అడుగుతోంది మన గోదా నాచియారు. ఎత్తైకుం ఏഴేழు పిరవిక్కుం உந்தன்னோடு தூமேயாவோம் உனக்கே నామాళ్ செய்வோం. స్వామి, ఎత్తైక్కుం ఏഴేഴు పిరవిక్కుం, ఎప్పటికీ ఏడేడు జన్మలకి కూడా నీతోటే మాకు విడదీరాని సంబంధం కావాలి. ఉనక్కే నా మార్చేవోం, నీకే మేము కైంకర్యం చేసుకోగోరుతున్నాము అని అంటున్నారు. అంటే పరమపదంలో వేంచేసి ఉన్నా, భూమి మీద ఒక అవతారానికి వచ్చినా, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మేము నిన్నే అనుసరించి ఉండాలి. పరమాత్మ అవతారాలకి వస్తే లక్ష్మీదేవి ఎప్పుడు విడిచిపెట్టదండి. వామన అవతారంలో కూడా లక్ష్మీదేవితో పాటే వచ్చాడు స్వామి. ఎలా అయితే నువ్వు అమ్మని విడిచిపెట్టి ఉండవో అలాగే మేం కూడా నీతో పాటే ఉండాలి. నువ్వు లేకుండా మేము ఉండకూడదు. మాకు పరమపదాన్ని ఇచ్చేసి మమ్మల్ని అక్కడ ఉంచేసి నువ్వు అవతారాలకు వచ్చేసావనుకో, అక్కడ మేమేం చేస్తాం? ఉపవాసం కుదరదు. నువ్వు అవతారాలకు వస్తే నీతో పాటు రావాలి. శంఖచక్ర గదాధారివై వైకుంఠంలో ఉంటావా? అక్కడ మేము ఉండాలి. లేదా పిల్లని గ్రవ పట్టుకుని కృష్ణ పరమాత్మగా వచ్చావు, అలాగే ఇంకో అవతారాన్ని ఏమైనా ధరించావా? అప్పుడు కూడా నీతో పాటే ఉండాలి. నువ్వు ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉండాలి. పరత్వం చూపిస్తూ నువ్వు పరమపదంలో ఉంటే మేము కూడా పరమపదంలోనే ఉండాలి. సౌలభ్య గుణం కలిగి అవతారాలకి ఒక పిక్నిక్లా ఉంటాయి కదా అవతారాలు అంటే పరమాత్మకి. పరమపదంలో ఉండే స్థితి, ఆయన అందరినీ నియమించే స్థితి అక్కడ ఉంటుంది. కానీ పరమాత్మ ఇక్కడికి దిగి వస్తే ఎలా ఉంటుంది అంటే పిక్నిక్ వచ్చినట్టుగా ఉంటుందట. పిక్నిక్లో అల్లరి, గంతులు, సరదా అన్నీ ఉంటాయి కదా.
అలాగా నీ యొక్క చేష్టలన్నీ మేము అనుభవించాలి. ఈ గోపకులంలో కృష్ణ పరమాత్మ వచ్చి అవతరించాక నిత్యసూరులందరూ కూడా చాలా బాధపడిపోయేవారట. అయ్యో అయ్యో అయ్యో, ఇక్కడ వీళ్ళందరూ ఇంత ఆనందాన్ని అనుభవిస్తున్నారు పరమాత్మతోటి, మేము ఏమీ అనుభవించలేకపోతున్నాము స్వామిని అని చెప్పి అనుకుంటారు. ముక్తులందరూ అనుకున్నారట, అయ్యో ఇంత తొందరగా మేము ఆ భూలోకాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చేసేమే, వైకుంఠానికి రావడం కొంచెం లేట్ చేసినా బాగుండేది, కృష్ణ పరమాత్మ యొక్క చేష్టలన్నీ మేము కూడా చూసేవాళ్ళం కదా అని కడుపు పిసుక్కున్నారట వాళ్ళందరూ కూడాను. అందుకని మోక్షం అడిగితే నువ్వు మోక్షం ఇచ్చేసి ఊరుకుంటే కుదరదు, నువ్వు ఎక్కడికి వస్తే మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళవలసిందే. అందుకని నీతో పాటు ఉండే స్థితినే మాకు కలిగించు అని కోరుకుంటున్నారు. పరమాత్మ పరమపదంలో కంటే కూడా ఇక్కడికి వచ్చినప్పుడు సౌలభ్యంగా ఉంటుంది. ఆయన చేష్టల్ని అనుభవించడమే కాకుండా పరమపదంలో పరత్వాన్ని తప్ప ఇంకో గుణాన్ని ప్రదర్శించలేడు స్వామి. ఇక్కడైతే అన్ని గుణాల్ని ప్రదర్శించే అవకాశం అవతారాల్లో కలుగుతుంది. కాబట్టి నువ్వు మమ్మల్ని నీ ఎదురుగానే ఉంచుకోవాలి, మేము నీ ఎదురుగానే ఉండాలి. నీ ఎదురుగుండా ఉండి మంగళాశాసనం చేయాలంటే నీ ఎదురుగుండానే ఉండాలి. మేము నీ పాదాల దగ్గర ఉంటేనే కదా మంగళాశాసనం చేయగలుగుతాము. మేము నీకు మంగళాశాసనం పోతి పోతి అంటూ చేశాము, అది ఎప్పుడూ చేస్తూ ఉండాలి మేము. నీ కైంకర్యం అంటే మంగళాశాసనం కైంకర్యమే కదండి, గొప్ప కైంకర్యం ఇది. నీ మంగళాశాసనం మేము ఎప్పుడూ చేస్తూ ఉండాలి. అలా ఉండాలి అంటే మేము నీతో పాటే ఉండాలి. ఎక్కడో దూరంగా కూర్చుని నీకు మంగళాశాసనం చేయలేం కదా. నీ సన్నిధిలో ఉంటే, నీ శ్రీపాదాల దగ్గర ఉంటేనే మేము మంగళాశాసనం చేయగలుగుతాం. కాబట్టి మాకు అటువంటి భాగ్యాన్ని నువ్వే ప్రసాదించవలసింది. ఎత్తేక్కుం ఏజేజం పిరమిక్కుం, ఎన్ని జన్మలు నువ్వు మాకు ఇచ్చినా పర్వాలేదు, కానీ నీతో సంబంధం కలిగిన జన్మే అవ్వాలి మాకు, అది కోరుకుంటోంది. ఆ జన్మే అవ్వాలి. నీతో సంబంధం అంటే నీకు ఆంతరంగిక కైంకర్యాలు చేసుకునే భాగ్యాన్ని కూడా మాకు ప్రసాదించవలసింది. స్వామి ఆనందపడిపోతున్నట్ట, ఇంతమంది ఇన్ని రకాలుగా నన్ను ప్రార్థించారే గాని ఇలా ఎవరు ప్రార్థించలేదే, ఎక్కడుంటే అక్కడని అడుగుతోంది, మోక్షాన్ని ఇవ్వి మాకు ఈ సంసారం నుంచి మమ్మల్ని తీసుకెళ్ళిపో అని అడిగిన వాళ్లే గాని ఇలా ఎవరు అడగలేదే అని పరమాత్మ ఆనందపడిపోతున్నాడట. ఆనందపడిపోతూ ఉంటే మళ్ళీ చెప్తోంది స్వామిని చూసి, ఆ ఆనందాన్ని చూసి గోదాదేవి అంటోంది కదా, మత్తైనం కామంగళ్ మాత్తు, నీకు ఆ కైంకర్యాలు చేసుకునే సమయంలో మాలో ఇతర భావములేమీ కలగకుండా, ఇతర కోరికలేమీ కలగకుండా నువ్వే చూడవలసింది అని అడుగుతోంది. అంటే జనరల్గా లోకంలో మంగళాశాసనం చెయ్యడము అంటే గనక పెద్ద లిస్ట్ అంతా మనం ఇప్పేస్తాం, పరమాత్మ దగ్గర ఇప్పేసి నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతూ ఉంటారు చాలామంది. అలా కాకుండా మేము కైంకర్యం చేసేటప్పుడు ఆనందం కూడా నీకే అవ్వాలి తప్ప మా ఆనందం అందులో ఉండకూడదు. ఏమాత్రం కలుపు కలవకుండా ఉండాలి. నీ ఆనందం చూసి మేము ఆనందించాలే తప్ప నీకు కైంకర్యం చేయడం వలన మాకు ఆనందం కలిగింది అని భావన కూడా మాకు రాకూడదు అని అంటున్నారు. నేను ఈరోజు 1000 రూపాయలు పెట్టి పుష్పాలు ఇచ్చాను తెలుసా పెరుమాళ్ళకి అని చెప్పి అన్నామనుకోండి, చేసుకున్న కైంకర్యం అయిపోయింది. నాకు ఎంత ఆనందం కలిగిందో తెలుసా ఈరోజు పరమాత్మకి నేను రకరకాల ముగ్గులు పెట్టి గుడంతా నేను శుభ్రం చేసేసరికి నాకు ఎంత ఆనందం కలిగిందో తెలుసా అంటే అది కూడా పోయింది. మన ఆనందం కోసం చెయ్యట్లా, స్వామికి మనం చేసిన సేవ వలన ఆయన ఆనందిస్తే ఆహా నా స్వామి ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నాడు అని మనం ఆనందించాలి అని మనకి ఒక సూక్ష్మమైనటువంటి రహస్యాన్ని చెప్తోంది మన గోదాదేవి. మత్తైనం కామంగళ్ మాత్తు, నువ్వే నశింపచేయాలి, మా అంతట మేము నశింపచేసుకునే శక్తి లేదు మాకు. అహంకారం కలవకుండా మమకారం రాకుండా నీ కైంకర్యం చేసేటప్పుడు ఇతర వాంఛలన్నింటినీ కూడా నువ్వే పోగొట్టు. నీ ఆనందం కోసమే మేం సేవ చేయాలి. ఆ సేవలతో నీకు ఆనందం కలిగితే ఆ ఆనందాన్ని చూసి మేము ఆనందించాలి. ఆ భగవంతుని కైంకర్యంలో నేను, నా కొరకు, నాది ఈ భావన ఉండకుండా నువ్వే చూడవయ్యా. భగవంతుని కోసం భగవంతుడే చేయించుకుంటున్నాడు అనే భావన ఎప్పుడూ నాకు నడిచేలా చెయ్యి. ఈ విధంగా ఇతరమైనటువంటి కోరికలు ఏమీ లేకుండా నీకే సర్వవిధ కైంకర్యాలు చేసేలాగా, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నీతో పాటే ఉండేలాగా మమ్మల్ని అనుగ్రహించవయ్యా, మాకు ఆ భాగ్యాన్ని ప్రసాదించవయ్యా అని గోదానాచ్యారు పరై పరై అని చెప్పి ఇన్నాళ్ళు చెప్పిన దానికి అర్థమేంటో చెప్తోంది. పరై అంటే గనక ఏమీ కాదు, వర్షమో లేక మార్గశీర్ష స్నానమో కాదు, అడుగుతున్నది నీ కైంకర్యాన్నే, నీతో పాటే మాకు సంబంధం ఉండాలి అని ఈరోజు పాసురంలో కోరుకుంటోంది మన గోదానాచియార్. పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்தோ உன் பொத்தாமரடியே போத்தும் பொருள் கேளாய் பெத்தம் மேய்த்துண்ணங்குலத்தில் பிறந்தவு நீ குத்தேவலங்களை கொள்ளாமல் போகாதோ இத்தைப்பறை கொள்வான் அன்று காண் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடுத்தோமேயாவோம் உனக்கே நாமாட்செய்வோம் மத்தெனங்காமங்கள் மாத்தெலோரெம்பாவாய். స్వోచిష్టమాలికా బంధగంధ బంధుర జిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.